వచన కవిత శీర్షిక భారత రత్న, ప్రక్రియ ముత్యాల హారాలు, రూపకర్త శ్రీ రాథోడ్ శ్రావణ్. అవిభక్త భారతాన కరాచీ నగరాన నవంబర్ ఎనిమిదిన జన్మించిరి శుభ ఘడియన. పదునాలుగేళ్ల నాడు ఆర్ఎస్ఎస్లో చేరాడు, క్రమశిక్షణా యోధుడు, ఓటమి ఎరగని వీరుడు. ఆదర్శ అర్ధాంగి కమల, ఉన్నతాశయాల మహిళ, పండించిరి అద్వాని కళ, అదియే వారి గొప్ప కళ. భాజపా అగ్రనేత, కరసేవకులకు పిత, మ్రోగ అయోధ్యలో మోత, పెట్టిరి శత్రువులకు వాత. వారి మనసు నవనీతం, ఆలోచనలు ఉన్నతం, తన ఆశయాలు అద్భుతం, హృదయం మహోన్నతం. అతి నిరాడంబరులు, గొప్ప నిజాయితీపరులు, మేటి ప్రజాసేవకులు, మాట తప్పని వారలు. చక్కని విద్యావంతుడు, గొప్ప విజ్ఞానవంతుడు, మంచి ఉపన్యాసకుడు, సిద్ధాంత పరిరక్షకుడు. కుట్ర కుతంత్రం తెలియదు, స్వార్థమంటూ తెలియదు, పాపం మోసం తెలియదు, వెన్నుపోటు తెలియదు. హిందుత్వ పరిరక్షకుడు, గొప్ప రాజనీతిజ్ఞుడు, పద్మవిభూషణ్ ధీరుడు, అయోధ్య సారథయ్యాడు. రాజకీయ కురువృద్ధుడు అద్వానీ మహానీయుడు, హోంమంత్రిగా చేశాడు, ప్రజల హృదయం గెలిచాడు. రాజకీయాల్లో జ్ఞాని వాజ్పేయి గారితోని వినిపించే సభల్లో వాణి, భారత నేత అద్వానీ. మంత్రిగా సేవ చేశాడు, ఉప ప్రధాని అయ్యాడు, రామమందిర సాధకుడు, భారతరత్న గెలిచాడు.